Siddipet జిల్లా ప్రజ్ఞాపూర్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉమ్మడి రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ఏకకాలంలో రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఆసరా పెన్షన్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. రైతుల సంక్షేమం కోసం సుజల స్రవంతి పథకాన్ని ప్రారంభించి సాగునీరు అందించే ప్రయత్నం చేశారని గుర్తు చేశారు. కార్యక్రమంలో Gajwel A M C chairman Vanteru Narender Reddy, vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, నియోజకవర్గంలోని వివిధ మండలాల అధ్యక్షులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ హెడ్ క్వార్టర్లో ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇటువంటి నాయకుని మన రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో కూడా గుర్తుంచుకునే పనులు చేసిందంటే రాజ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు రుణమాఫీ చేసి మన ఆంధ్రప్రదేశ్కు చేస్తానని మాటిచ్చి దేశం మొత్తం మీద చేసే విధంగా చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఆ రోజు పెన్షన్లు అప్పటిదాకా డెబ్బై ఐదు రూపాయలు ఉండే, కానీ అది కూడా ఎట్లుండే, ఏ పార్టీ టీడీపీ రూలింగ్ ఉంటే టీడీపీ, కాంగ్రెస్ రూలింగ్ ఉంటే వాళ్ళే తీసుకుంటున్నారు. కానీ రాజశేఖర రెడ్డి వచ్చినాకనే ఆ రెండు వందలు ఇచ్చినా అందరికి ఇవ్వాలి, ఎవరైతే బీదోళ్ళు ఉండరో వాళ్ళందరికీ చెందే విధంగా ఆ రోజు పెన్షన్ స్టార్ట్ చేసింది రెండు వందలది రాజశేఖర రెడ్డి. ఈ విధంగా చెరగని ముద్ర మన ఆంధ్రప్రదేశ్కు చేసిండు. కాంగ్రెస్ పార్టీకి రూలింగ్ తీసుకొచ్చే సేవ చేసే భాగ్యం కల్పించింది రాజశేఖర రెడ్డి. ఎంతమంది చెప్పినా రెండోసారి కూడా నేను ప్రజలకు సేవ చేసేటే వాగ్దానాలు చేస్తాను. అప్పుడున్న తొమ్మిది గంటల కరెంటు కానీ ఇంకా బియ్యం స్కీమ్ అని రెండే అనౌన్స్ చేసి కూడా మళ్ళీ రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీని అధికారాన్ని తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి. మరి ఆయనను ఇప్పటికి కూడా ప్రతి ఊర్లో కూడా ఒక దేవునిలాగా ఆరాధిస్తున్నారు. మేము కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆయన అడుగు అడుగు జాడల్లో నడిచే ప్రయత్నం చేస్తున్నాము.
రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నర్సారెడ్డి గారు మరియు కాంగ్రెస్ మన మొన్ననే నిన్ననే ఉత్తర్వులు వెలువడి మన మార్కెట్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ఒక లీడర్ అంటే రాజశేఖర రెడ్డి గారిని చూసాం. ఎందుకంటే దమ్మున్న లీడర్, రైతు పక్షపాతి, ఆ రోజు ధైర్యంగా రుణమాఫీ చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన అడుగుజాడల్ని మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన స్కీమ్లను ముందుకు తీసుకుపోతే ఈరోజు ప్రజల పక్షాన ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నటువంటి రే- రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆయన స్కీమ్లను అన్ని కూడా ప్రజలకు అందిస్తున్నాడు. నిజంగా అస- అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు పదిహేను సంవత్సరాలు అవుతుంది అతను మరణించి. ఆయన యొక్క ఆశయాలను అందరం కూడా మనం కొనసాగించి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకోవాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుతూ.